కంచిలో బంగారు బల్లి అసలు మాయమైందా, మాయం అవ్వలేదా? బంగారు బల్లి ఉందా, ఎవడైనా పట్టుకెళ్ళిపోయాడా? ఒక చర్చ అయితే వచ్చింది, దాని మీద క్లారిటీ ఇవ్వాలి కదా. అధికారులు వెళ్ళి తనిఖీలు కూడా చేశారు. అసలు ఉందో మాయమైందో, ఉంటే ఉందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఇప్పుడు ఇదే కాంచీపురం, ఎందుకంటే ఈ బంగారు బల్లి, కంచిలో బంగారు బల్లి అనేది అతిపెద్ద సెంటిమెంట్. బంగారు వెండి బల్లిని తాగుతారు అక్కడికి వెళ్ళి చాలామంది. తాగితే ఏమైనా దోషాలు ఉంటే పోతాయని విశ్వాసం, నమ్మకం. ఇప్పుడు అక్కడ బంగారు బల్లి లేదు అంటున్నారు కంచి ఆలయంలో, ఉందని కూడా చెప్పలేకపోతున్నారు ఆలయ పెద్దలు. కాంచీపురం వరదరాజు పెరుమాళ్ ఆలయంలో బంగారు బల్లి మాయమైంది అనే వార్తలు రావడంతో స్థానికంగా కలకలం రేగింది. బంగారు బల్లి మాయమైనట్లు శ్రీరంగం ప్రాంతానికి చెందిన భక్తుడు రంగరాజు నరసింహన్ విగ్రహాల అక్రమ రవాణా నిరోధక విభాగం పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీంతో ఆ విభాగం డీఎస్పీ సంపత్ నాయకత్వంలో ఆరుగురు సభ్యులున్న దర్యాప్తు బృందం ఆలయానికి వెళ్లి అక్కడ ఉన్న విగ్రహాలను పరిశీలించింది. ఆలయంలోని భట్టాచార్యులు, స్థానికర్లు, మణియకారులు, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులను విచారించింది. బంగారు బల్లి మాయమైందా లేదా అనే విషయంపై దర్యాప్తు బృందం సభ్యులు ఎలాంటి ప్రకటన చేయలేదు. మరి బంగారు బల్లి ఉంటే విచారణ ఎందుకు చేశారు? బంగారు బల్లి మాయం కాకపోతే, బంగారు బల్లి ఎక్కడికే మాయం కాలేదు, ఆయన ఇచ్చిన ఫిర్యాదు తప్పు అని చెప్పి ఆయన మీద చర్యలు తీసుకోవాలి కదా, ఆ ఫిర్యాదు ఇచ్చిన ఫిర్యాదుదారుడి మీద. అది కూడా చేయలేదు. అంటే మాయమైందని ధృవీకరించట్లేదు. మాయమైంది వాస్తవమేనా? వాస్తవం అయితే ఎందుకు ధృవీకరించట్లేదు, ఎందుకు దాస్తున్నారు? ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం. చాలా ఒక రకంగా చెప్పాలంటే ఇది సున్నితమైన అంశం చాలా. అందుకని దాస్తున్నారా? లేదు అంత ఆలయంలో బంగారు బల్లి మాయమైతే ఎలా ఎలాగా మిస్ అయింది, ఎలా చోరీ జరిగింది, ఇది కదా తేలాలి. అందుకని సైలెంట్ అవుతున్నారు.